ఒకవేళ ముస్లిం ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఇస్లాం గెలవాలి. అప్పుడప్పుడు వస్తాం టైం పాస్, టైం పాస్కు నమాజ్కి వస్తే ఆ నమాజ్ అల్లాకి ఇష్టం ఉండదు. ఉంటుందా? అల్లాకి ఇష్టం ఉంటుందా? నమాజ్ అనేది పవిత్రంగా చదవాలి. ఎందుకంటే సహాబాలు అదే రకంగా నమాజ్ చేసేవాళ్ళు. వాళ్ళు నమాజులు నిలబడి ఏడ్చేవాళ్ళు, అన్నీ మర్చిపోయేవాళ్ళు, కేవలం అల్లాతో అనుసంధానం చేసుకునేవారు. అందుకే చెప్పా, ఒక తక్బీర్ పోతే మూడు రోజులు ఏడ్చేవాళ్ళు, ఒక రకాతు పోతే ఏడు రోజులు ఏడ్చేవాళ్ళు సహాబాలు. మేము వారానికి ఒకసారి వచ్చి అరగంట ఏడ్చిపోతాం. అంటే ఒక ముసల్మాన్ వారానికి ఒకసారి చదవాలని ఉంది నమాజే. ఇది కొత్త రూలా? నమాజులు స్థిరపరచండి, స్థిరపరచండి అంటే రోజుకు ఐదు పూటల నమాజు చేయాల్సిందే. ఇప్పుడు చాలామంది యువకులు చూడండి, మనకు దునియాతో బాగా కనెక్ట్ ఉందనుకోండి, లేదా దీంతో కనెక్ట్ ఉండి మసీదులో కనెక్ట్ ఉండి మన ఇంట్లో కూడా కాస్త కోస్త దీని ఉందనుకోండి, ఎవరన్నా సలాం చేస్తే అస్సలాము అలైకుం హజరత్ అంటాం, అవునా అంటామా లేదా? లేకపోతే అస్సలాము అలైకుం బోలోజీ, అస్సలాము అలైకుం జీ అంటాం. సలాంతో సంభాషణ ప్రారంభిస్తాం. అదే ఇంట్లో దీని లేదు, అమ్మ చూస్తే టీవీ సీరియళ్ళు, నాన్న చూస్తే వార్తా విశేషాలు, పిల్లలు చూస్తే గేమ్ అండ్ గేమ్. వాళ్లకు ఫోన్లు ఎలా మాట్లాడుకుంటారు తెలుసు వాళ్ళు? Hello bro, hello bro, mind blowing bro. Bro అంటే బ్రదరో బ్రోకరో అర్థం కావడంలే ఇలా మాటలు. మళ్ళీ కటింగ్లు, వెరైటీ కటింగ్లు. ఏమయ్యా అంటే ఫ్యాషన్ చేయి అంటున్నారు. పైన ఒక బొచ్చ, కింద ఒక చిప్ప. మళ్ళీ ప్యాంట్లు చూస్తే పిచ్చి కుక్క ఎంబడి పడి ఎంబడి పడి ఎంబడి పడి పీకి పీకి మాంసం ముక్కలు పీకుతే ఎన్ని బొక్కలు పడతాయో అన్ని బొక్కలు ప్యాంటుకు. ఏంది అంటే ఫ్యాషన్ జీ హవా ఖేల్నా జీ అందరికూ అంట. మొత్తం ఇప్ప తీసే బాగా అలి ఆడుతుంది. ఇంకెందుకు? ఏం ఫ్యాషన్ ఇస్తున్నావు, ఏం మెసేజ్ ఇస్తున్నావు? నువ్వు మోడల్ ఫ్యాషన్ కావాలంటే నీ హీరో మహమ్మదు రసూలుల్లాహ్ సల్లల్లాహు అలైహి వసల్లం గారు. అందుకే చాలామంది అల్లాకు తు దేఖా క్యా, తు దేఖా క్యా, తు దేఖా క్యా డౌట్తో అడుగుతారు కొంతమంది. అల్లా హై క్యా జీ? ఒకవేళ అల్లా హై క్యా జన్నత్ జోజే హై క్యా అని అనుమానంగా అడిగినా కానీ నువ్వు మళ్ళీ ఎమ్మడి కల్మా చదివి ముస్లిం కావాలి అంతే. అనుమానంతో అడిగినా నువ్వు మళ్ళీ ముస్లిం కావాలి, మళ్ళీ కల్మా చదవాలి. అందుకోసమే తు దేఖే కాజీ అల్లాకు, తు దేఖే కాజీ జన్నకు చాలామంది అడుగుతారు నన్ను కూడా, ఏమయ్యా సాహిబ్ గారు ఏమన్నా నువ్వు చూసినావా, నువ్వు ఎందుకు ముసల్మాన్ అన్నవయ్యా అని నాకు ముస్లింలు అడుగుతారు చాలామంది. నేను ముస్లిం కాలేదయ్యా, ఇస్లాంలోకి వచ్చానని నేనంట.
అవునా భయ్? కరెక్ట్ కాదా? ముస్లిం వేరే, ఇస్లాం వేరే. ఇస్లాంలోకి వచ్చిన వారు ముస్లిం అవుతారు. ఒకవేళ ముస్లిం ఓడిపోయినా పర్వాలేదు, కానీ ఇస్లాం గెలవాలి. ముస్లిం ఈరోజు ఉంటారు, రేపు పోతాడు, కానీ ఇస్లాం ప్రళయం వరకు ఉంటుంది. అది దానికే శాస్త్రం కూడా అంటుంది, నతన్యా కశ్చిత పరిరస్తి లోకే నచే శివానై వచతస్వలింగం సకారణం కరణాధి సాధిసో నతన్యాగ్నన్ పరితత్మయామి. ఖురాన్లో కుల్ హువల్లాహు అహద్ అల్లాహు సమద్ లం యలిద్ వలం యూలద్ వలం యకుల్ లహు కుఫువన్ అహద్. నతన్యా కశ్చిత పరిరస్తి లోకే, ఈ లోకంలో దేవుడు ఇలా ఉంటాడని, దేవుడు ఇలా ఉంటాడని తెలుసుకోవడానికి ఎలాంటి ఆధారాలు లేవు. నచే శివానై వచతస్వలింగం, తను ఎవరికి పుట్టలేదు, ఇంకొకరికి జన్మనివ్వలేదు. సకారణం కారణాధి సాధిసో, ఏ కారణము చేతనైనా సాధించి శోధించాలనుకుంటే నతన్యాగ్నన్ పరితత్మయామి, అతను ఇచ్చిన జ్ఞాన సంపద ద్వారా తెలుసుకోండి. చూడండి భయ్, ఇస్లాం ఏం చెప్తుంది, మనం ఏం చేస్తున్నాం? మనం ఏమన్నా చేయమన్నా అంటే దాదా దాదీసే ఆతా హై రే ఓ యబ్బు, భలే మాట నేర్చుకున్నారు జనాలు. ఊత పదం ఇది. ఖురాన్ ఉంది, హదీస్ ఉంది, పెద్ద పెద్ద పండితులు ఉన్నారు, విశదీకరించే వాళ్ళు ఉన్నారు, విశ్లేషించే వాళ్ళు ఉన్నారు, విన్నవించే వాళ్ళు ఉన్నారు, విన్నపాలు పెట్టుకునే వాళ్ళం కావాలి వాళ్ళకు. చేద్దామా ఇన్షాల్లా?